మొదటి శివస్కంద వర్మ. మొదటి శివస్కంద వర్మ అప్పటికే యువమహారాజుగా తండ్రి వీరకుర్చునికి సహకరిస్తున్నాడు. తండ్రి చనిపోగానే అతడు శాంతియుతంగా రాజ్యానికి వారసుడిగా వచ్చాడు. సింహాసనమధిష్ఠించి పాత కదంబుల బిరుదు ధర్మమహారాజాదిరాజు బిరుదాన్ని గ్రహించాడు. మొదటి శివస్కందవర్మ శాసనాలు దక్షిణంలోని రాజకీయ పరిస్థితి కానీ, అతని పాలనలోని సంఘటనల గురించి కానీ ఏమీ చెప్పవు. వాటి నుంచి మనకు లభించే సమాచారం ఏమిటంటే, అతడు, అతడి తండ్రి విస్తృతమైన సామ్రాజ్యాన్ని పశ్చిమాన మైసూరు వరకు, దక్షిణ ఆంధ్రలో తూర్పున కృష్ణానది వరకు, ఉత్తరాన తుంగభద్ర వరకు పరిపాలించాడని మాత్రమే. శివస్కందవర్మ వేయించిన హిరహడగల్లి తామ్రపత్రాలలో పల్లవ శివస్కందవర్మ ధర్మ మహారాజాదిరాజు అని, భారద్వాజ గోత్రుడని తెలుపుతుంది. మొదటి శివస్కందవర్మ సాధించిన పేర్కొనదగిన విజయం ఇక్ష్వాకులను ఓడించటం, ఆంధ్రదేశంలో ఇక్ష్వాకుల సార్వభౌమత్వాన్ని పూర్తిగా నామరూపాలు లేకుండా చేయటం. ఈ సంఘటనను నమోదు చేసే ఎలాంటి శాసనపర లేక నాణ్యపర సాక్ష్యమూ లేదు. ఏమైనా ఈ వాస్తవాన్ని లభ్యమైన సమాచారం నుండి మనం ఊహించవచ్చు. హిరహడగల్లి తామ్రపత్రం శివస్కందవర్మకు రెండు విశేషణాలను వాడుతుంది. అవి మన పరిశీలనకు తగినవి. అతడిని కదంబరాజు స్కందనాగశాతకర్ణి వలనే ధర్మ మహారాజాదిరాజు అని పిలువబడింది. కదంబరాజు ధర్మ మహారాజాదిరాజు అనే బిరుదాన్ని వనవాస రాజ్య అపహర్త వీరకుర్చుణ్ణి పడగొట్టి పొందితే, పల్లవుడైన శివస్కందవర్మ తనను తన తండ్రిని వ్యతిరేకించిన కదంబరాజు వారసులను నిర్జించి తన్ను దక్షిణంలో నిర్వివాద ప్రభువుగా ప్రకటించుకున్నాడు. కనుక పల్లవరాజు శివస్కందవర్మ బిరుదం ధర్మమహారాజాదిరాజు వైజయంతి కదంబులపై విజయం పొందటాన్ని సూచిస్తుంది. అలాగే అగ్నిష్టోమ, వాజపేయ, అశ్వమేధయాజి అన్న బిరుదం సామ్రాజ్యపాలక ఇక్ష్వాకులను నిర్మూలించటాన్ని సూచిస్తుంది. మొదటి ఇక్ష్వాకు రాజు అయిన వాసిష్ఠిపుత్ర శ్రీ శాంతమూలుడు ఈ వైదిక యాగాలు అయిన వాజపేయ, అశ్వమేధ యాగాలను నిర్వహించి దక్షిణాపథ సామ్రాట్టుగా తనను స్థాపించుకున్నాడు. తను అశ్వమేధం చేయకముందే ఇక్ష్వాకురాజు శాతవాహనులను నిర్జించాడు. అదే పద్ధతిలో పల్లవరాజు సామ్రాజ్యపాలక ఇక్ష్వాకులను నిర్జించి వారి దక్షిణ సరిహద్దులను తన రాజ్యంలో కలుపుకొని అశ్వమేధాన్ని నిర్వహించి సామ్రాజ్య గౌరవాన్ని పొందాడు. అంతేకాదు, వేలూరి పాలయం శాసనం ఈ ఊహను ధృవపరుస్తున్నట్లు కనిపిస్తుంది. శాసనం ఇలా చెప్తుంది: వీరకుర్చుని పుత్రుడు స్కంద శిష్యుడు రాజు సత్యసేనుడి నుంచి ద్విజుల ఘటికను స్వాధీనం చేసుకున్నాడు. స్కంద శిష్యుడన్న పేరు ప్రాకృత శాసనాలలో కనిపించదు. పల్లవ కుటుంబ సంస్కృత శాసనాలన్నిటిలోనూ, ఆ పైన వేలూరి పాలయం శాసనాలలోనూ అది స్కంద శిష్యుడనే కనిపిస్తుంది.
రాయకోట తామ్రపత్రాలలోనూ స్కందశిష్యుడనే ఉంది. అంటే అర్థం స్కందశిష్యుడన్న పేరు పూర్తిగా కొత్త పేరు కాదు. అది అంతకు ముందే కుటుంబంలో ఉన్న పేరు అని మనకు స్కందవర్మ పేరు ద్వారా తెలుసు. అది బహుశా అతడి పేరుకు మరో రూపాంతరం అయి ఉండవచ్చు. రాయకోట తామ్రపత్రాల ప్రకారం స్కందశిష్యుడు నాగస్త్రీ వల్ల అశ్వత్థామకు కలిగిన పుత్రుడు. ఈ వక్తవ్యం స్పష్టంగానే ఒక నాగస్త్రీతో అశ్వత్థామకు ఉన్న సంబంధం, ఆ కారణంగా వంశనామం ఇచ్చిన పల్లవుడు జన్మించిన కథతో భిన్నిస్తుంది. పై వక్తవ్యంతో మనం అశ్వత్థామ పేరుకు బదులుగా వీరకుర్చుణ్ణి ఉపయోగిస్తే పుట్టిన బిడ్డ మొదటి శివస్కందవర్మ అవుతాడు. స్కందశిష్య లేక శివస్కందవర్మ సత్యసేనుడి నుండి ద్విజుల ఘటికను గుంజుకున్నాడు. ప్రాచీన కాలంలో ఘటిక స్పష్టంగానే ప్రసిద్ధమైనది. బహుశా అది వేలూరి పాలయ శాసన రచయితకు కూడా తెలుసు. దక్కను ప్రాచీన చరిత్రలో ఘటిక లేక ఘటకతో అంతమయ్యే ప్రసిద్ధ పట్నం ఒక్కటే ఉన్నది. దాని గురించి సింహవర్మ అమరావతి స్తంభ శాసనంలో ప్రస్తావించడం జరిగింది. ఆ నగరాన్ని ధాన్యకటక అంటారు. అది కృష్ణానది తీరంలో ఉన్నది. కనుక సత్యసేనుడి రాజ్యంలోని ద్విజుల ఘటిక అన్నది సామ్రాజ్యపాలక ఆంధ్రవంశీకుల రాజధాని ధాన్యకటక లేక ధాన్యఘటిక అయి ఉంటుంది. ప్రాచీన కాలంలో అది దక్షిణాపథంలో సుప్రసిద్ధమైన నగరం. బౌద్ధ మతాల సంస్కృతుల కేంద్రంగా దాని ప్రాముఖ్యం ఉండేది. అయితే దక్షిణంగా కాంచీపురం తలెత్తిన తరువాత దాని ప్రాముఖ్యం తగ్గిపోయింది. రాణి చారుదేవి ప్రాకృత తామ్రపత్రాలు ఆ నగరాన్ని కడక అన్న పేరుతో ప్రస్తావిస్తాయి. కడక బహుశా ఘటక లేక కటక రెండు అంధ్రి లేక పైశాచి రూపాంతరమై ఉంటుంది. ఇక్ష్వాకులలో గాని ఆంధ్రదేశంపై పాలన చేసిన మరే దక్షిణ వంశీకులలో ఏ రాజు పేరు సత్యసేనుడు కాదు. అయితే రాజు పేరులోని సేన అన్న ప్రత్యయం శకమూలాలను తెలియపరుస్తుంది. కనుక వేలూరి పాలయం శాసనంలోని రాజు సత్యసేనుడు ఇక్ష్వాకు వంశ విధ్వంసం, పల్లవ విజయాలను అనుసరించిన రాజకీయ అయోమయపు చీకటి కాలంలో ఆంధ్రదేశ సార్వభౌమత్వాన్ని హస్తగతం చేసుకున్న శక అపహర్త అయి ఉంటాడు. స్కందశిష్యుడు సత్యసేనుడిపై విజయం పొంది ధాన్యకటికను పట్టుకోవటం పేర్కొనవలసిన విజయమే అయి ఉంటుంది. అంటే అర్థం దక్షిణ ఆంధ్రాన్ని పల్లవులతో కలిపివేయటం అవుతుంది. శివస్కందవర్మ మొదటగా ఇక్ష్వాకులను నిర్జించి ఆ తరువాత శక అపహర్త సత్యసేనుడిపై విజయం సాధించినట్లు కనిపిస్తుంది. శివస్కందవర్మ సుమారు క్రీస్తు శకం రెండు వందల డెబ్బై ఐదులో మరణించి ఉండవచ్చు. అతడు మరణించే సమయానికి అతడి వయసు డెబ్బై సంవత్సరాలు ఉండొచ్చు.